ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ భారీ కుట్రకు తెరలేపారా? పెను విధ్వంసానికి రెడీ అవుతున్నారా? అంటే Kim Jong un మరో అరాచకానికి ప్లాన్ వేసినట్లే కనిపిస్తోంది. భారీగా సూసైడ్ డ్రోన్ల తయారు చేయాలని ఆదేశాలిచ్చారు. మరి కిమ్ టార్గెట్ ఏంటి?
నిత్యం ఏదో ఒక దేశంతో కయ్యానికి కాలుదువ్వడం ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ స్టైల్. యుద్ధాలకు ప్లాన్ చేస్తూ మిగతా దేశాలకు సవాలు విసురుతూ ఉంటాడు. అలాంటి కిమ్ దృష్టి ఇప్పుడు సూసైడ్ డ్రోన్లపై పడింది. వెంటనే భారీ స్థాయిలో డ్రోన్ల ఉత్పత్తి చేపట్టాలని కిమ్ అధికారులను ఆదేశించారు. 2 రోజుల క్రితం డ్రోన్ల ఆపరేషన్ను కిమ్ పరిశీలించారు. భూ ఉపరితలంపై సముద్రంలోని లక్ష్యాలను ఆ డ్రోన్ ఛేదించింది. ఆ మర్నాడే సూసైడ్ డ్రోన్లను భారీ మొత్తంలో ఉత్పత్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు కిమ్. ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో ఇజ్రాయెల్పై దాడుల్లోనూ డ్రోన్లు ప్రభావవంతంగా పనిచేస్తుండడాన్ని కిమ్ పరిగణనలోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. 2022లో కూడా కిమ్ సేనలు చిన్న చిన్న డ్రోన్ల దండును దక్షిణ కొరియా సరిహద్దులకు తరలించాయి. అప్పట్లో వాటిని కూల్చలేక సియోల్ సేనలు అవస్థలు పడ్డాయి. మరోవైపు ఉత్తర కొరియా అనేక దేశాల నుంచి ఆంక్షలను ఎదుర్కొంటోంది. ఇలాంటి పరిస్థితుల్లోనే స్వయంగా కావాల్సిన డ్రోన్లను పెద్ద ఎత్తున ఉత్పత్తి చేయాలని నిర్ణయించుకున్నట్లు అంతర్జాతీయ నిపుణులు అంచనా వేస్తున్నారు.